హాయ్ అండి, welcome to my channel. నేను ఈరోజు సజ్జ పిండితో ఊతప్ప చేశానండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, ఒకసారి ట్రై చేసి చూడండి. దీనికోసం పావు కేజీ సజ్జలు తీసుకొని పన్నెండు గంటలు నానబెట్టుకున్నానండి. ఈ కన్సిస్టెన్సీలో దీన్ని రుబ్బుకున్నాను. ఇప్పుడు ఇందులో వేయడానికి సోడా, వంట సోడా అండి, రెండు పించులు, కరివేపాకు, పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం తురిమినది, జీలకర్ర, salt, ఉల్లి ముక్కలు. ఇప్పుడు వీటన్నిటిని ఒక బౌల్లో వేస్తున్నాను. చూడండి, అన్నింటినీ బౌల్లో వేసుకున్నాను. వీటన్నిటిని ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా కొద్దిగా water వచ్చేలా కలుపుకోవాలి వీటిని. ఇప్పుడు నేను పిండిలో వేస్తున్నాను. పిండిని కలిపేస్తున్నాను. ఇప్పుడు పిండిలో మరి కొంచెం water వేసి పలసగా చేశాను. ఇలా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను. కొద్దిగా oil వేసాను ప్యాన్ మీద. వేడెక్కాక సిమ్లో పెడుతున్నాను ఫ్లేమ్. ఇప్పుడు పిండిని పెనం మీద వేస్తున్నాను. ఇప్పుడు oil వేస్తున్నాను. లిడ్ పెట్టేస్తున్నాను. రెండు నిమిషాల తర్వాత లిడ్ తీస్తున్నాను. ఫోర్ మినిట్స్ తర్వాత దీన్ని తిప్పేస్తున్నాను. దీని స్మెల్ చాలా గుమగుమగా వస్తుందండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఫ్లేమ్ను పెద్దగా పెడుతున్నాను. కొద్దిగా ప్రెస్ చేయాలి ఇలా. వీటికి ఏ చట్నీతో పని లేదు, ఇలాగే తినొచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. స్టవ్ ఫ్లేమ్ చిన్నగా చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని తీసేస్తున్నాను, ప్లేట్లో వేస్తున్నాను. ఇలా నెమ్మదిగా స్ప్రెడ్ చేయాలి. మధ్యలో ఇలా ఘాటు పెట్టి oil వేసుకోవచ్చు. ఇందులో లిడ్ పెట్టేస్తున్నాను. రెండు నిమిషాల తర్వాత లిడ్ తీసాను. ఇలా తిప్పుతూ కాల్చుకోవచ్చు దీన్ని. స్టవ్ ఫ్లేమ్ పెద్దగా పెట్టాను, తిప్పేస్తున్నాను. ప్రెస్ చేయాలి ఇలా. రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేస్తున్నాను. ఈ పెనం వేడికి ఇది ఉడికిపోద్దండి. రెండు నిమిషాల తర్వాత దీన్ని ప్లేట్లో వేస్తున్నాను. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే సజ్జ పిండి ఊతప్ప తయారైపోయిందండి. ఇవి నిజంగా చాలా కమ్మగా ఉంటాయి. టేస్ట్ ఒకసారి చూసి మీరు ట్రై చేయండి. వీటిని చట్నీ లేకుండా ఇలాగే తినొచ్చు. చట్నీ కావాలంటే నా ఛానల్లో చట్నీ రెసిపీస్ ఉన్నాయండి, చూసి చేసుకోండి. Thank you for watching. Please like, share and subscribe.